గత వారం రోజుల నుంచి కూడా వైసీపీ సోషల్ మీడియా ఒక ప్రచారానికి తెరదీసింది. వాస్తవానికి రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం ఘన విజయం సాధించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆ విజయాన్ని యాక్సెప్ట్ చేయలేదు. మీకు యాక్సెప్ట్ చేయలేదని నేను ఎందుకు అంటున్నాను అంటే, ఎవరైనా సరే అప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఓడిపోయిన తర్వాత ఖచ్చితంగా ప్రెస్ మీట్ పెట్టాలి, మేము ప్రజా నిర్ణయాన్ని శిరసావహిస్తాం, ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని పోరాడతాం, అందులో ఎటువంటి సందేహం లేదని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఓడిపోయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పాడంటే, మేము ఇచ్చిన నాలుగు ఐదు లక్షల కోట్లు ఏమైపోయిందో, మేము ఇచ్చిన అమ్మఒడి ఏమైపోయిందో, లేకపోతే మేము ఇచ్చిన రైతు భరోసా ఏమైపోయిందో, మేము చేసిన నాడు నేడు ఏమైపోయిందో అని ఆర్తనాదాలు పెట్టాడు తప్ప ఎక్కడా కూడా ప్రజల నిర్ణయాన్ని యాక్సెప్ట్ చేయలే. మేము ఎస్ ప్రజా నిర్ణయాన్ని మేము శిరసావహిస్తున్నాం, వాళ్ళ నిర్ణయాన్ని మేము యాక్సెప్ట్ చేస్తున్నాం, ఖచ్చితంగా మా లోటుపాట్లు తెలుసుకుని మళ్ళీ బలంగా పుంజుకుంటామని చెప్పాలి జగన్మోహన్ రెడ్డి. బట్ ప్రజా నిర్ణయాన్ని యాక్సెప్ట్ చేస్తున్నామనే మాట జగన్మోహన్ రెడ్డి చెప్పాల. మీరు కావాలంటే ఒకసారి ఆ ప్రెస్ మీట్ మళ్ళీ తీసుకుని చూడండి, తెలుస్తుంది మీకు. జగన్మోహన్ రెడ్డి యాక్సెప్ట్ చేయలే. ఏ నేత కూడా ఓడిపోయిన తర్వాత గతంలో నేను అది ఇచ్చాను, గతంలో నేను ఇది ఇచ్చానని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి వెంటనే చెప్పడం. అప్పుడు ప్రజా నిర్ణయాన్ని ఆమోదించాలి, రాజీనామా చేయాలి, అది మ్యాండేటరీగా జరిగేది. వాస్తవానికి ఆ రాజీనామా లేక కూడా స్వయంగా జగన్మోహన్ రెడ్డి ఇద్దామని బయలుదేరి తర్వాత జగన్మోహన్ రెడ్డి మధ్యలో డ్రాప్ అయిపోయాడంట. బహుశా నామోషిగా ఫీల్ అయ్యాడో సరే, ఆ బాధ ఉండి ఉంటుంది, ఎందుకంటే నూట యాభై ఒకటి నుంచి పదకొండు పడిపోతే ఆ బాధ ఉంటుంది. సరే, కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ప్రజా నిర్ణయాన్ని యాక్సెప్ట్ చేయలే. అప్పుడు తరువాత ఏం చేశారు, చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారం జరగకముందే ఇదంతా ఈవీఎంల గెలుపు, ఈవీఎంల గెలుపు అని ప్రచారం చేయడం మొదలుపెట్టారు. అంటే అప్పుడే స్ట్రాటజీ అప్పుడే స్టార్ట్ అయిపోయింది. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు గెలిచారో కనీసం మాకు ప్రతిపక్ష హోదా కూడా రాకపోవటం ఏంటి, ఖచ్చితంగా ఇందులో ఈవీఎంలు మా ఏదో ఉంది, ఖచ్చితంగా ఈవీఎంలో ఏదో చేశారు, ఈవీఎంలు సీఎం ఈవీఎంలు సీఎం అని చెప్పి ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. స్టిల్ ఇది కంటిన్యూ అవుతుంది. కట్ చేస్తే ఇప్పుడు తాజాగా ఒక వన్ వీక్ నుంచి జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ ఈవీఎంల మీద పలు అనుమానాలు వ్యక్తం చేస్తూ ఆయన ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడటం, ఈసీని ప్రశ్నించడం జరుగుతుంది. ఎవరైనా ప్రశ్నించవచ్చు, అనుమానాలు వ్యక్తం చేయొచ్చు, నేను దాన్ని కాదని నేను అన్నాను. దీన్ని ఆసరాగా తీసుకుని రాహుల్ గాంధీ ఎక్కడా కూడా ఈవీఎంలో మతలబు జరిగింది నేను ప్రూఫ్ చేస్తానని చెప్పి రాహుల్ గాంధీ ఎక్కడా చెప్పాలి. అయితే ఆయన స్వయంగా సుప్రీంకోర్టుకి వెళ్ళిపోయి దాని గురించి పోరాడవచ్చు. సరే, జాతీయ రాజకీయాలు కాసేపు పక్కన పెడదాం. జగన్మోహన్ రెడ్డి ఇక్కడ social media, Y C P social media ఏం చేసింది? ఎస్, చంద్రబాబు నాయుడు ఈవీఎంలతోనే గెలిచాడు అంటానికి ఇదే నిదర్శనం. లక్షల్లో ఓట్లు గోలుమాలయ్యాయి, ఈవీఎంలతోనే చంద్రబాబు నాయుడు గెలిచాడు అని ఒక వారం రోజుల నుంచి చంద్రబాబు నాయుడు దిగిపోతాడు, చంద్రబాబు నాయుడు పరిస్థితి అయిపోయింది, ఈవీఎంల బండారం బట్టబయలు కాబోతుందని చెప్పి వైసీపీ సోషల్ మీడియా విష ప్రచారం చేస్తుంది. ఎవరో ఒకళ్ళు ఇద్దరు మాట్లాడితే సరే వాళ్ళు అలా తోచింది మాట్లాడారు అనుకోవచ్చు, but Y C P entire social media ఈ అంశాన్ని తీసుకుంది. అంటే ఇది పార్టీ వైసీపీ పార్టీ అధిష్టానం ఇచ్చిన ఆదేశాలు. హండ్రెడ్ పర్సెంట్ వైసీపీ ఇచ్చిన ఆదేశాల ప్రకారమే వీళ్ళు ఈవీఎంలో మోసం జరిగింది, అందుకే చంద్రబాబు గెలిచాడనే ఒక స్ట్రాటజీని వీళ్ళు ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. సరే, ఆ దాని గురించి దీన్ని మాట్లాడటానికంటే ముందు అయితే పాపం ముతక మేధావులు కొంతమంది నోరు తెలవట్లేదు. చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు చీమ చిటుక్కుమంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నోరు మెదిపి మాట్లాడిన మేధావులు పాపం ఇప్పుడు నోరు పడిపోయినట్టున్నాయి. కాకపోతే నేను చెప్తాను, ఈ ఎన్నికల కంటే ముందు బ్యాలెట్ పేపర్ మీద ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. మూడు ఎమ్మెల్సీ ఎన్నికలు దాదాపుగా వంద నియోజకవర్గాలను కవర్ చేసినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు, వంద నూట పది నియోజకవర్గాలు సుమారు కవర్ అయ్యాయి. మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరు గెలిచారు? బ్యాలెట్ పేపర్ మీద జరిగింది. రెండోది వీటికంటే కూడా కష్టమైంది. ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్లు మీరు డిగ్రీ క్యాండిడేట్లు ఓట్లు వేసిన వాళ్ళకి అర్థమవుద్ది. అది ఎంత బాగా షీట్ ఉంటుంది, పెద్ద షీట్ ఉంటుంది. మనకు కావాల్సిన వాళ్ళకి ఓటేయాలంటే ఎత్తుక్కోవాలి, ఆ నెంబర్ ఎక్కడ ఉందో ఎత్తుకుని వేయాలి. అది ఇంకా క్లిష్టమైంది. అది ఇంకా ఈవీఎం అంటే ఏదో బటన్ బొమ్మ చూసి బటన్ నొక్కేస్తాం, బట్ ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు అనేది చాలా క్లిష్టమైంది. అయినప్పటికీ కూడా అత్యధిక మెజారిటీతో అప్పుడు టీడీపీ కావచ్చు, లేదా అప్పుడు కూడా కూటమి అనుకోండి, అభ్యర్థులు గెలిచారు. టీడీపీ అభ్యర్థులే గెలిచారు కదా. ఎమ్మెల్సీ ఎన్నికలు ఎప్పుడు జరిగాయి? ఈ ఎన్నికల కంటే కొద్ది ముందు జరిగాయి. ఒక ఏడాది సుమారు అనుకోండి, సుమారుగా అటు ఇటుకు ఒక ఏడాది ముందు జరిగాయి. ఎవరు గెలిచారు ఎమ్మెల్సీ ఎన్నికల్లో? అప్పుడే కదా మా ఓటర్లు వేరే ఉన్నారని చెప్పింది. అప్పుడే కదా సజ్జల రామకృష్ణారెడ్డి మా ఓటర్లు వేరే ఉన్నారు, మా ఓటర్లు వీళ్ళు కాదు, మా ఓటర్లు వేరే ఉన్నారని చెప్పాడు కదా. మరి బ్యాలెట్ పేపర్ మీద జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఎందుకు మూడు చోట్ల చావు దెబ్బతిన్నాడు ఏడాది ముందు జరిగిన ఎన్నికల్లో? సో అప్పుడే ప్రజలు తీర్పిచ్చేశారు, అర్థమైపోయింది. మీరు బ్యాలెట్ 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 అంటున్నారు కదా, మరి ఏడాది ముందే జరిగినాయి కదా మీరు అధికారంలో ఉన్నప్పుడు. ట్విస్ట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నాడు, పవర్ అంతా ఆయన చేతిలో ఉంది, వ్యవస్థలన్నీ ఆయన చేతిలో ఉన్నాయి. అయినప్పటికీ కూడా టీడీపీ క్యాండిడేట్లు మూడు ఎమ్మెల్సీ ఎన్నికలు స్థానాల్లో గెలిచారు. వంద నియోజకవర్గాలు కవర్ అయినటువంటి ఎన్నికలు కదా. అంటే చదువుకున్న వాళ్ళు స్పష్టమైన తీర్పిచ్చారు, అందులో ఓన్లీ గ్రాడ్యుయేట్సే ఉంటారు, నేను ఒప్పుకుంటా కదా. మరి దానికి ఏం సమాధానం చెప్తారు? ఏం సమాధానం చెప్తారు? అది కూడా పక్కన పెడదాం కాసేపు. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఒక మాట మాట్లాడాడు. కానీ వాస్తవానికి చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఇరవై మూడు సీట్లు వచ్చాక ఈవీఎంల మీద వంకేలేదు. ఆయన ఏం ఈవీఎంల గురించి మాట్లాడాల, ఇది ఈవీఎంల మోసమని ఆయన చెప్పలా, ఎక్కడా చెప్పలా. విచిత్రం ఏంటంటే ఇప్పుడు ఈవీఎంల మీద గోల్ చేసి జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో అదే ఈవీఎంలతో గెలిచాడు. లేదు బీజేపీ ఒకవేళ లేదు ఇందులో బీజేపీ సపోర్ట్తో ఈవీఎంలు మాయ చేశారు అంటే రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ సపోర్ట్తో నువ్వు ఈవీఎంలు మాయ చేసావని ఒప్పుకోవాలి. అది నాకు అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి గెలిస్తే ఈవీఎంలు సక్రమంగా పనిచేసినట్టు, వేరే వాళ్ళు గెలిస్తే ఈవీఎంలో మోసం జరిగినట్టు ఎలా అది? నిజంగా ఈవీఎంలు మాయ చేయాలి అనుకుంటే రెండు వేల సరే ఏపీలో బీజేపీ లేదు కాబట్టి వాళ్ళు ఆ tampering చేసి వాళ్ళు గెలిచే ప్రయత్నం చేయలేదు అని మీరు అనొచ్చు. తెలంగాణలో బీజేపీ ఉంది కదా, దేశం మొత్తంలో ఇతర రాష్ట్రాల్లో బీజేపీ ఉంది కదా, మరి ఆ రాష్ట్రాల్లో తమిళనాడు, కర్ణాటక లాంటి రాష్ట్రాల్లో కూడా గతంలో బీజేపీ గెలవలేదే, ఎందుకు గెలవలేదు? ఈవెన్ తెలంగాణలో కూడా గెలవలేదు కదా. మొన్న ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ బలంగానే ఉంది కదా, బీఆర్ఎస్తో సమానంగా గెలవలేదే.
అది కూడా పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ఒక మాట మాట్లాడాడు. ఒక్కసారి జస్ట్ వినండి ఒకసారి.
ఎయిటీ పర్సెంట్ జనాభా వెళ్ళి పోలింగ్ బూత్ లో బటన్ నొక్కినారు. బటన్ నొక్కిన తర్వాత వాళ్ళు ఏ పార్టీకి ఓటేశారని వీవీప్యాట్ లో వాళ్ళకి కనిపిస్తా ఉంది. వాళ్ళకి వీవీప్యాట్ లో వాళ్ళు వేసిన ఓటు వీవీప్యాట్ లో వాళ్ళకి కనిపించే ఓటు రెండు మ్యాచ్ అయ్యాయి కాబట్టి వాళ్ళు సాటిస్ఫై అయ్యి బూత్ లో నుంచి బయటకు వచ్చారు. ఈ ఎనభై శాతం మంది ఎవరైతే ఓటేశారో ఎవడు కంప్లైంట్ చేయలే, ఏ ఓటరు కూడా కంప్లైంట్ చేయలే. ఇప్పుడు నేనున్నాను, వెళ్ళి నేను ఫ్యాన్ గుర్తుకు నేను నొక్కినాక నొక్కిన తర్వాత వీవీప్యాట్ లో నాకు సైకిల్ గుర్తు కనిపిస్తే నేను ఎందుకు గమ్మనుంటా? గమ్మనుంటాను కదా బూత్లో. అక్కడే నేను గొడవ చేసిండు బూత్లోనే, వెంటనే కంప్లైంట్ లాంచ్ చేసిండు బూత్లోనే, అని చేసిండు కదా. అట్లా ఏ పార్టీకి ఎవరన్నా కానీ ఇలా ఓటేసిన తర్వాత వీవీప్యాట్ లో వేరే పార్టీకి ఓటేసినట్టుగా ఎవరికి కనిపించలేదు కాబట్టి ఎనభై శాతం మంది జనాభా ఓటేసి ఓట్లేసిన ప్రతి ఒక్కరూ సాటిస్ఫై అయ్యి ఎటువంటి బూత్ లో కానీ, ఏ బూత్ లో కంప్లైంట్ ఇవ్వడం కానీ, పోలింగ్ ఆఫీసర్ దగ్గర కంప్లైంట్ ఇవ్వడం కానీ ఎటువంటి ఎక్కడ జరగల. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి తెలిసి తాను ఎవరికి ఓటేశాడో తనకే తెలియదని చెప్పి సినిమాలో ఒక డ్రామా, ఒక సినిమాలో విలన్ పాత్ర పోషిస్తూ డ్రామాలు చేయడము ఎంత మటుకు ధర్మం చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా. అయ్యే ముందు.
అది విన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి ఏమంటాడంటే ఓటేయటానికి లోనికి వెళ్ళారు, నొక్కారు, వీవీప్యాట్లో వాళ్ళు నొక్కిన సింబలో వీవీప్యాట్లో కనపడింది ఒకటా కాదా సరిపోల్చుకున్నారు, రెండు ఒకటేనని నిర్ధారించుకున్న తర్వాత సంతృప్తిగా బయటకు వచ్చారు, ఎవరు కంప్లైంట్ లాంచ్ చేయలేదు, ఎనభై మంది ప్రజలు సాటిస్ఫైడ్గా ఉన్నారు అంటే ఆ రోజు ఈవీఎంల్లో సక్రమంగా జరిగాయి, వాళ్ళంతా సాటిస్ఫైడ్గా ఉన్నారు కాబట్టి ఎవరు ఎక్కడా కంప్లైంట్ చేయలేదని జగన్మోహన్ రెడ్డి అన్నాడు. ఇది రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాట. రెండు వేల ఇరవై నాలుగుకి ఆ మాటను తీసుకొద్దాం మనం. నేను వైసీపీ వాళ్ళని, వైసీపీ సోషల్ మీడియాని, వైసీపీ నాయకుల్ని, కార్యకర్తలను ఒకటే అడుగుతున్నా. మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తరువాత మీరు ఎన్ని బూతులలో కంప్లైంట్ లాంచ్ చేశారు? మీరు నొక్కిన సింబల్ ఒకటైతే, మీకు కనపడిన సింబల్ ఒకటైతే ఎన్ని బూతులలో మీరు కంప్లైంట్ లాంచ్ చేశారు? నేను అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి చెప్పిందే, నేను చెప్పట్లా, మీ అధినాయకుడే అడిగాడు, అదే నేను ఇప్పుడు అడుగుతున్నా. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్ని కంప్లైంట్లు? ఈవెన్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా కంప్లైంట్ లాంచ్ చేశాడా? ఏ వైసీపీ క్యాండిడేట్ అయినా, ఇప్పుడు ఓడిపోయిన వైసీపీ క్యాండిడేట్లు ఉన్నారు కదా, ఈ ఓడిపోయిన ఏ క్యాండిడేట్ అయినా సరే ఆ సమయంలో ఎక్కడైనా కంప్లైంట్ లాంచ్ చేశాడా? జగన్మోహన్ రెడ్డి చెప్పిన లాజిక్కే కదయ్యా. మీరు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో ఎగిరెగిరి పడే వాళ్ళందరూ వెళ్ళారు, నొక్కారు, మీరు వీవీప్యాట్లో సింబల్ చూసుకున్నారు, బయటకు వచ్చారు కదా.
సెట్ అయింది కదా. జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగా మీరు ఫ్యాన్కు నొక్కితే అక్కడ సైకిల్ గుర్తొస్తే మీరు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. అంటే కరెక్ట్గానే జరిగాయి. మీరు గెలిస్తేనేమో ఈవీఎంలు సక్రమంగా పనిచేశాయి, ఎదుటి వ్యక్తులు గెలిస్తే పనిచేయాలి. జగన్మోహన్ రెడ్డి సిగ్గు శరం లేకుండా రెండు వేల పంతొమ్మిదిలో మాట్లాడిన మాటలు. విషయం ఏంటంటే చంద్రబాబు గారు ఈవీఎంల గురించి మాట్లాడాలి. చంద్రబాబు గారు ఈవీఎంల మీద నెపం వేయలా, కానీ జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మాట్లాడాడు. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మాటలు ఎందుకు వర్తించో నాకు అర్థం కాలా. లేదు ఈవీఎంలో మోసమే జరిగిందంటే రెండు వేల పంతొమ్మిదిలో మీరు కూడా మోసం చేసి గెలిచామని ఒప్పుకోవాలి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఒప్పుకోవాలి, రెండు వేల పంతొమ్మిదిలో ఎస్ మేము ఈవీఎంల మోసం వల్ల గెలిచాము, ఇప్పుడు కూడా కూటమి ఈవీఎంల మోసం వల్ల గెలిచింది. ఒప్పుకునే దమ్ముందా? జగన్మోహన్ రెడ్డి గెలిస్తేనేమో మగాడు నూట యాభై ఒక్క సీట్లు సింగిల్గా పోటీ రకరకాలు చెప్పుకుంటారు. కూటమి గెలిస్తేనేమో తూచి మా అన్న ఓడిపోవడం ఏంటి, అసలు ఈవీఎంల్లో మా మామూలుగా లేదు, ఈవీఎంలో మోసం. జనం మొహాన్ కాండ్రిని చూస్తారు, జనం మొహాన కాండ్రిని చూస్తారు ఎలాంటి మాటలు మాట్లాడితే. కాబట్టి ఎప్పటికైనా వైసీపీలో ఎగిరెగిరి పడే ఈ Y C P social media Paytm batch ఎవరైతే ఉన్నారో మీ అన్న చెప్పిన మాటలు విని సిగ్గు తెచ్చుకుని మీ పనేదో మీరు చేసుకోండి. అంతేగాని పదే పదే ఈవీఎంల మీద పడేడితే వచ్చే ఎన్నికల్లో కూడా మీ మీ అన్నకి ఇంతకంటే దారుణమైన ఓటు ఉంటుంది. పెరిగితే నాలుగు సీట్లు పెరగవచ్చు, నేను దాన్ని కాదన్ను, కానీ అంతకంటే దారుణమైన ఓటమిని సవి చూసే పరిస్థితి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి మెజారిటీ తగ్గిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎగిరెగిరి పడవద్దు. లేదా ఓపెన్గా మీరు ఒక నాలుగు సీట్లలో రాజీనామా చేయండి, ఆ నాలుగు సీట్లలో లేదా మీ పదకొండు రాజీనామా చేసేయండి, బ్యాలెట్ పేపర్ల మీద ఓటింగ్ పెట్టమనంటే ఆ పదకొండులో కూడా ఇప్పుడు సగం ఓడిపోతారు. మళ్ళీ మీరు పదకొండులో కూడా సగం ఓడిపోతారు. దమ్ముంటే రాజీనామా చేసేయండి, మళ్ళీ ఎన్నిక ఎన్నికలు వస్తాయి. మళ్ళీ అంటున్నారు కదా ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఎమ్మెల్సీ ఎన్నికలు ఎందుకు ఓడిపోయారో చెప్పలేరు వీళ్ళు. ఏడాది ముందు దారుణమైన ఓటమి సభ చూశారు, బ్యాలెట్ పేపర్ మీరు చెప్పిన బ్యాలెట్ పేపర్, ఇప్పుడు ఈవీఎంల మీద పడి ఎడుతున్నారు. ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా బుద్ధి తెచ్చుకుని ఈవీఎంల మీద పడి ఆడవటం మానేయండి.